మనం కూడా చాలాసార్లు దేవుని సన్నిధికి వస్తున్నాం కదా, అర్థమవుతుందా? మరి ఎందుకు మన ప్రార్థన ఆలకించబడట్లేదు? నేను ఒక నాలుగు విషయాలు త్వర త్వరగా చెప్పేస్తానని గ్రహించినవి. ఫస్ట్ ఫస్ట్ ఆమె దుఃఖ కారణంతో, వేదనతో, అవసరముతో ఎవరిని ఆశ్రయించిందంటే దేవుని సన్నిధిని ఆశ్రయించింది ఫస్ట్. హల్లెలూయా. ప్రియులారా, మీరు గమనించాలి, నీ జీవితంలో దేవుని సన్నిధిని ఆశ్రయించడం నీ అలవాటైతే, నీ కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు నీవు మొర్ర చెప్పుకోవడానికి దేవుణ్ణి ఆశ్రయించే అలవాటు నీకుందా? పుట్టింటికి వెళ్ళడం అలవాటు ఉందా? ఎక్కడికెక్కడికో వెళ్ళి ఆ ఫ్రెండ్స్ దగ్గర వీళ్ళ దగ్గర వాళ్ళ బాధలు చెప్పుకోవడం అలవాటు ఉందా? దేవుణ్ణి ఆశ్రయించడం అలవాటు ఉందా? నీకున్న అలవాటు ఏమిటి? నువ్వు దేవుని మందిరానికి ఒక్కరోజు ఉపవాసం ఉండి, లే దేవుని మందిరానికి వచ్చి ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఆయన ఆశ్రయించడం నీకు తెలుసా? హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి చెప్పగలరా? ఇంకొకసారి చెప్పండి. దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారి సమస్య నుండి దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడండి. ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు ఏ మేలు కొదువై ఉండదట. హల్లెలూయా. నువ్వు మనుషులను ఆశ్రయిస్తే సిగ్గుపడతావు. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నాడు. మనుషులను మీద ఆధారపడుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నాడు. మనం ఆస్ మనం ఆధారపడవలసింది, ఆశ్రయించవలసినటువంటిది దేవుని సన్నిధిలో మనం ఆశ్రయిద్దాం. మనకున్న దిక్కు ఎవరండి ఈ లోకంలో? ఎవరండి? నాకు తెలిసి దేవుడు తప్ప ఇంకెవరు లేరంటాను నేను. స్తోత్రం చెప్పగలరా? మనం ఓ పాట నేను చాలా కాలం క్రితం రాశాను నేను. అనంతుడా ఆదరించే యేసయ్యా, ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరు ఉన్నారయ్యా. అనంతుడా ఆదరించే యేసయ్యా, ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరు ఉన్నారయ్యా. అనురాగ నిలయుడా, ఐశ్వర్యవంతుడా, కనికరా పూర్ణుడా నా యేసయ్యా. అనంతుడా ఆదరించే యేసయ్యా, ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరు ఉన్నారయ్యా.
హల్లెలూయా. బిగ్గరగా స్తుతి చెప్పండి. ఎవరు ఎవరిని ఆశ్రయిద్దాం? ఎవరిని ఆశ్రయిద్దాం? దేవుణ్ణి తప్ప ఇంకెవరున్నారండి మనకి ఈ లోకంలో? నిజంగా నీ దుఃఖం వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించు, నీ అవసరమైనప్పుడు దేవుణ్ణి ఆశ్రయించు, నీకు నిందలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించు. అర్థమవుతుందా? చావాలనిపించే పరిస్థితులు వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించు, అనారోగ్యం వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించు. ఆయన ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదంటుంది బైబిల్. హల్లెలూయా. రెండు చేతులే చెప్పగలరా? కొంతమంది ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఏంటమ్మా ఈ మధ్య చర్చికి రావట్లేదంటే, అన్నయ్య కష్టాలు ఎక్కువైపోయినాయి అన్నయ్య, బాధలు ఎక్కువైపోయి చర్చికి రావట్లేదు అన్నయ్య. రాత్రి ఏడో కాంగ్ వచ్చింది, ఏ నీ మధ్య వచ్చి రావట్లేదు చర్చికి ఏంటమ్మా అంటే, మరి కష్టాలు ఎక్కువై రావట్లేదు అన్నయ్య అన్నారు. మరి కష్టాలు తీర్చేది ఇంకొకడు ఎవడు ఉన్నాడు, ఎవడి దగ్గరికి వెళ్ళావు అన్నాను నేను. ఏ దేవుడు ఉన్నాడు? ఉన్నాడా? పిచ్చిదానా, కష్టాలు ఎక్కువైపోయాట చర్చికి మానేసిందట. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. కష్టాలు ఎక్కువైపోయినప్పుడు ఏ మానవుడు తీరుస్తాడో చెప్పండి? అసలు కష్టాలు ఉన్నటువంటి వాడి సమీపంలో బంధువులు వస్తారా? మీరు చెప్పరండి. ఆర్థికంగా చితికిపోయిన ఇంటికి బంధువులు, రక్త సంబంధులు, స్నేహితులు వస్తారా? మరి వచ్చేది ఎవరో? యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచు దొంగ చేతిలో చిక్కి గాయాల పాలైన వేళ పడియున్న చోటుకే దిగి వచ్చిన ఈ మమతానురాగాలు మారిపోవునా. అర్థమైందా పాట? అర్థమైందా? ఇంకో ఇంకో చరణం ఉంటుంది అందులో. ఏమిటంటే, ముప్పై ఎనిమిదేళ్ల నుండి పడియున్న వ్యాధిగ్రస్తుడు దిక్కులేక భాగ్యుడై అలమటించు సమయాన, ముప్పై ఎనిమిదేళ్ల నుండి పడియున్న వ్యాధిగ్రస్తుడు దిక్కులేక భాగ్యుడై అలమటించు సమయాన పడియున్న చోటుకే నడిచొచ్చి లేపిన మమతానురాగాలు మారిపోవునా. పడియున్న చోటుకే నడిచొచ్చి లేపిన మమతానురాగాలు రాగాలు మారిపోవునా, తరాలు మారినా యుగాలు మారినా తరగవులే నా యేసుని మమతాను రాగాలు. హల్లెలూయా. డబ్బులు లేవనుకో, అప్పులు పాలయ్యావనుకో, స్థితిగతులు మారిపోయినాయి అనుకో, నీ ఇంటికి ఒక్కడు కూడా రాడు. అయితే నీ దేవుడు వస్తాడు నీ ఇంటికి. స్తోత్రం చెప్పాలి. వాడు బహుకాలము నుండి అలా పడి ఉన్నాడని ఎరిగి ఆడి దగ్గరికే వచ్చాడంట దేవుడు. నీ కష్టకాలములో దేవుణ్ణి ఆశ్రయించడం నీకు చేతనైతే తనను ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా దేవుడు తక్కువ చేయడు. ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ఈమె చేసిన మరొక పని, అద్భుతమైన పని ఏమిటంటే, అక్కడికి వెళ్ళి ఆమె ఒక మాట చెప్పిందండి, అద్భుతమైన మాట చెప్పిందండి. పది నుండి పదిహేను వాక్యాల వరకు చదివితే ఆ మొదటి అధ్యాయం దేవుని సన్నిధిలో, కాదు పదో వాక్యం పదిహేనో వాక్యం, పదో వాక్యం పదిహేనో వాక్యం మొదటి అధ్యాయంలో ఏమిటంటే, దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించి ప్రార్థన చేసిందట. చప్పట్లు కొట్టగలరా? కుమ్మరించడం తన ఆత్మని, దేవుని ఆత్మను కాదు, గమనించాలి. తన మనస్సులో ఉన్నటువంటి దాన్ని. ఇప్పుడు మీ దగ్గర మీ దగ్గర ఏముందో చూపించమంటే ఏముందో చూపించమంటే సంచి ఏం చేస్తారు? ఎదిరిస్తారా? హల్లెలూయా. మా అమ్మమ్మ దగ్గర ఓ చిన్న సంచి ఉండేది, ఏడు దోపుకునేది, అవును కదా. నేను ఐసులోడు వస్తే మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి మొండి పెట్టేవాడిని. నాకు ఈ నాకు ఈ అప్పుడు ఎంత ఎంతండి, పదిహేను పైసలు అట్లా ఉండేదేమో, పది పైసలు, పది పదిహేను పైసలు పాలైస్, చిన్న ఐస్, పది పైసలా, పది పదిహేను పైసలు కూడా వచ్చిందిలేండి. లెవ్వురా అరే లెవ్వురా అనేది మా అమ్మమ్మ. అయ్యి బాబోయ్ లెవ్వురా సన్నాసి అంటా ఉండేది. మా అమ్మ మా అమ్మమ్మకి పెద్ద తిట్టిందంటే సన్నాసే, సన్నాసి తప్ప బూతులు మాట్లాడదు. అది చివరికి ఏ నీ దగ్గర ఉన్నాయి తీ అనేవాడిని నేను. అంటే సంచి తీసి ఇదిలిచ్చేది, చూసుకోరా చూసుకోరా అని. ఏముండేవి కాదు మా అమ్మమ్మ దగ్గర. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చేది, మంచి ఆలోచన. ఏమిటంటే, మా అమ్మమ్మ ఉన్న డబ్బులు మందపు పది పైసలు ఉండే ఆ రోజుల్లో. ఆ పది పైసలు అవి రాగానే ముడుపు కట్టేది దేవుడికి. ముడుపులు లేపేసేవాడిని. ఖచ్చితంగా పటం దగ్గరికి వెళ్తే ఏదో ఒక ముడుపు తొలగిద్ది నాకు. హల్లెలూయా. మా అమ్మమ్మ తెలియకుండా ముడుపు లేపేసేవాడిని. ఇంచుమించుగా చాలా ముడుపులు నేనే కొట్టేశానండి. దేవుడి దగ్గరికి వెళ్ళనివ్వలా. అందుకని నేమో దేవుడు నన్ను ఇలా ఉంచాడు, ఆశీర్వదించాడు. స్తోత్రం చెప్పగలరా?
లేదంటే ఆ ముడుపులన్నీ తీసుకొని మా అమ్మమ్మ ఏ కొండకెళ్ళేదో మొత్తం మీద వెళ్ళొస్తుండదు అప్పుడప్పుడు. ప్రియులారా మీరు గమనించండి, మా అమ్మమ్మ సంచి ఇదిలిచ్చింది, ఇదిలిచ్చేది అప్పుడప్పుడు. నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, సంచి ఇదిలిచ్చినట్లు నీ మనస్సులో ఉన్న విషయాలన్నీ దేవుని దగ్గర ఇదిలిచ్చేయాలి. హల్లెలూయా. దేవుని దగ్గర దాపిరకాలొద్దు. ఎవరి దగ్గరైనా దాపిరకాలు ఉండొచ్చు, దేవుని దగ్గర మాత్రం దాపిరకం ఉండొద్దు. నీ వ్యక్తిగత విషయాలు కావచ్చు, నీ కుటుంబ విషయాలు కావచ్చు, మనుషుల దగ్గర అన్నీ చెప్పొద్దు. జాగ్రత్త. మనుషుల దగ్గర మీ పాపాలన్నీ ఒప్పుకోకూడదు. చెవుల్లో చెప్పడాలు, గడిది గుడ్డు చెప్పడాలు, ఇలాంటి పనికి మాలిన ఆలోచన మానేయండి. ఎవరితో, పాస్టర్ గారితో కూడా చెప్పొద్దు. స్తోత్రం చెప్పాలి. చెప్పవలసినవే చెప్పండి. అర్థమవుతుందా? చెప్పకూడని పాస్టర్ గారు ఎవరు? పాస్టర్ గారు క్షమిస్తాడా? ఏంటి అలా చూస్తున్నారు? నా చెవు నా చెవులో చెబితే మొహం పగల కొడతాను నేను. రహస్య ఏమైనా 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 అన్నయ్య పిల్లోడు మాట వింటలేదు అన్నయ్య, వాటి విషయం ప్రార్థన చేయని చెప్పొచ్చు చెవులో. హల్లెలూయా. అర్థమవుతుందా? అన్నయ్య ఈ మనిషి మధ్య మారాడు అన్నయ్య, కొంచెం వేరే మార్గంలోకి వెళ్ళిపోయాడు అన్నయ్య అని చెప్పొచ్చు. ఓకే, కొన్ని కొన్ని చెప్పొచ్చు, నా నేను తప్పులేదు. ప్రార్థన చేసేవి, నేను ప్రార్థన చేసేటువంటివి. నీ వ్యక్తిగత విషయాలు ఏమైనా, రహస్య విషయాలు ఏమైనా ఉంటే నాతో కాదు కదా, ఏ పాస్టర్తో కూడా చెప్పొద్దు. నిండు వందనాలు. నీ దేవుడైన యెహోవాతో చెప్పుకో. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఏం వెళ్ళి ఎక్కడ ఇదిలిచ్చేసింది సంచి? ఇదిలిచ్చావా ఎప్పుడైనా? చెత్తను ఇదిలిచ్చావా? లోపల లోపల ఉన్నటువంటి ఆ ఒక్క పొడి ఇదిలిచ్చావా? లోపల ఉన్నటువంటి సిగరెట్ ప్యాకెట్లు బయటకు వచ్చినాయి అంటావా సంచిలో? ఏంటి అలా చూస్తున్నారు? హలే, లోపల ఉన్న ఎదవ మెసేజ్లన్నీ ఇదిలిచ్చావా? ఎంతమందికి అర్థమవుతుంది? రహస్యంగా మెసేజ్లు పెడుతున్నావు కదా, ఇదిలిచ్చకుండా నువ్వు ఎంత ఏడ్చినా నీ ప్రార్థనకు జవాబు రాదు. కుమ్మరించు, నీ రహస్య పాపాలను కుమ్మరించు, పాపాలు ఒప్పుకో. నీ పెన్నన్న, నీ వైరైనటువంటి పెన్నన్న మీద నువ్వు ఎన్ని తిట్టులు తిట్టావో ఇదిలిచ్చేసింది. హల్లెలూయా. తిట్టుండదా? తిట్టుండదా? ఏమాత్రం తక్కువదా? హల్లెలూయా. ఆమె ఒకటంటే ఏమో నాలుగనే మనిషి ఏమో, మనకేం తెలుసు. ఇదిలిచ్చేసింది, లోపలున్న చెత్తను ఖాళీ చేసింది, లోపలున్న రహస్య పాపాలను ఖాళీ చేసింది. తన నోటి ద్వారా, తన ఆలోచన ద్వారా, తన యొక్క జీ అంతరంగంలో ఉన్న పాపిష్టి ఆలోచనలన్నీ దేవుని దగ్గర కుమ్మరించేసిందట కన్నీళ్లతో.
అందుకు ఆమెకు కృపనిచ్చాడు దేవుడు, అందుకు ఆమె క్షేమస్థితినిచ్చాడు, అందుకు ఆమె స్థితిగతులు దేవుడు మార్చాడు. హల్లెలూయా. ఇక్కడికొచ్చి ఇక్కడికొచ్చి దేవునికి అస్సలు నచ్చనటువంటిది ఏమిటంటే వేషధారణ, నటించడం అసలు ఆయనకి ఇష్టం ఉండదు. దేవ్ ఎవరు అంటే నేను అనేది ఏంటంటే, మా దగ్గర బాగా నటించు వీలైతే. హల్లెలూయా. నేను నేను అదే చెబుతున్నాను, మా దగ్గర నువ్వు మరలా అట్లా ఏం వద్దు, మా దగ్గర నటించేసుకో. హల్లెలూయా. ఎవరి దగ్గర నటించకూడదు? ఎక్కడను పప్పులు ఉడుకుతాయి కానీ ఏసై దగ్గర మాత్రం పప్పులు ఉడకో. నువ్వు తెల్ల బట్టలు వేసుకోగానే దేవుడు అమ్మ మెచ్చేసుకుంటాడు అనుకుంటున్నావా? కుదరదు. అర్థమవుతుందా? హల్లెలూయా. నువ్వు రియల్గా దేవుని సన్నిధి యథార్థవంతులకు ఆయన ఏ మేలు చెయ్యక మానడో. నేను ఎవరినో నువ్వెవరివో దేవునికి తెలియాలి, తెలుసు. అందుకని నీ నోటిలో నుంచి నువ్వెవరివో చెప్పాలి, దేవునికి స్తోత్రం చెప్పాలి. నీ స్థితి ఏమిటో, నీ బాధ ఏమిటో, నీ కష్టం ఏమిటో, నువ్వు ఎన్ని నిందలు అనుభవిస్తున్నావు, ఎన్ని బాధలు అనుభవిస్తున్నావో, అసలు ఆ నింద నిజమో కాదో నువ్వు దేవునితో చెప్పు, దేవునితో చెప్పు, దేవుని దగ్గర కుమ్మరించేసి అప్పుడు నీ ప్రార్థనకు జవాబిస్తాడు ఆయన. ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్పాను. ఆమెకు అన్ని మేలులు జరగడానికి ఫస్ట్ దేవుణ్ణి ఆ దేవుని సన్నిధికి వచ్చే అలవాటు ఉంది ఆమెకి. ఆ దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆశ్రయించే అలవాటు ఉంది, నీకుందా? రెండు, ఆమె దేవుని సన్నిధి తన ఆత్మను కుమ్మరించుకుందట. మూడో విషయం ఏంటంటే పదకొండో వాక్యంలో ఆమె మొక్కుబడి చేసుకుంది. స్తోత్రం చెప్పగలరా? ఏం చేసింది చెప్పండి? మొక్కుకుందా? మొక్కుబడి చేసుకున్నావా ఎప్పుడైనా? అమ్మా వినండి అమ్మ తల్లులారా, మొక్కుబడి చేసుకుంది. ఏమనంటే ఈమె ఎంత చక్కగా మాట్లాడిందంటే, ప్రభువా నీవు నాకు మగపిల్లవాణ్ణి, నీవు నాకు మగపిల్లవాణ్ణి ఇయ్యి, నీవు అలా ఇస్తే నేను వాడి తల మీదకి క్షౌరపు కత్తి రానివ్వను, నాజీరు చేస్తాను అన్ని. తిరిగి మరలా వాడిని నీ సేవకు సమర్పిస్తా, నీకు కానుకిచ్చేస్తానన్నదట. స్తోత్రం చెప్పాలి. ఆడు మంచోడు పుట్టినా చెడ్డోడు పుట్టినా ఏ స్థితిలో మగ బిడ్డను నువ్వు ఇస్తే ఆయన నీకే ఇచ్చేస్తాను. హల్లెలూయా. ఎందుకంటే ఆడపిల్ల పుడితే సేవకు ఇవ్వకూడదు, ఎందుకంటే యాజకత్వం చేయదు కదా. ఆ రోజుల్లో ఆడపిల్లలకి ఇలువ లేదు, అంటే సేవకు తీసుకోరు. మగపిల్లవాడైతే యాజకుడు అవుతాడు. హల్లెలూయా. శ్రేష్టమైనది నీకు ఇస్తా, లేక లేక మగబిడ్డనిస్తే ఎవరైనా ఇస్తారా?
రెండు చేతులు చెప్పగలరా? అసలు మొక్కుబడి చేసుకుంటారా? ఈ మొక్కుబడి చేసుకునేటువంటి వారిని దేవుడు ఎవరిని విడిచిపెట్టలేదండి. వినండి మీరు జాగ్రత్తగా. యాకోబు యాకోబు తన మామగారి ఇంటికి వెళ్తూ అదే వాళ్ళ వాళ్ళ అన్నయ్య చంపడానికి ఎతుకుతున్నప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్పింది, నాయన సిరియాలో ఉన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళరా అని చెబితే, మధ్యలో ఆయన ఒక దగ్గర ప్రొద్దుకుక్కినందున ఆ అరణ్యంలో పడుకొని ఆ దేవుడు దర్శనం ఇచ్చిన తర్వాత, అది పెద్ద చరిత్ర, నేను ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు. లేచిన తర్వాత ఏమన్నాడంటే, ప్రభువా, నేను వెళ్ళే స్థలంలో నువ్వు నన్ను కాపాడి తినడానికి నాకు ఆహారమును కట్టుకోవడానికి వస్త్రాలు ఇస్తే, ఏ మరలా నేను నా తండ్రి ఇంటికి వచ్చేటప్పుడు లేదా నన్ను తీసుకొని వస్తే నీవు నాకిచ్చే యావత్తులో పదవ వంతు ఇచ్చేస్తానన్నాడు. ఇచ్చాడు కదా. ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై రెండు వాక్యాల్లో ఉంటాడు అక్కడ ఆయన. ఆయన ఆయన మొక్కుబడి. హల్లెలూయా. చాలామంది మొక్కుబడులు భలే చేసుకుంటారండి. హాస్పిటల్లో ఉన్నప్పుడు మొక్కుబడి చేసుకుంటారు, ఆపదలో ఉన్నప్పుడు మొక్కుబడి చేసుకుంటారు, అవసరములో ఉన్నప్పుడు మొక్కుబడి చేసుకుంటారు. కానీ మొక్కుబడులు మర్చిపోతారు. బైబిల్ ఏం చెబుతుందంటే, మొక్కుబడి చేసుకొని ఇవ్వకపోవడం కంటే అసలు మొక్కుబడి చేసుకోకుండా ఉండడమే నీకు మేలు అన్నాడు. స్తోత్రం చెప్పగలరా? ఎంతమంది మొక్కుబడి చేసుకుని ఉంటారు మీలో? నా తండ్రి, నా దేవా, నాకు ఈ ఉద్యోగం వస్తే ఖచ్చితంగా నేను దశంభాగం ఇస్తాను నాయన, ఈ అప్పులు తీరిన దగ్గర నుంచి ఎలా చేస్తాను ప్రభు, అలా చేస్తాను ప్రభు, నాకు ఇది వస్తే అది ఇస్తాను ప్రభు. అదే దేవునికి ఆఫర్ చెప్పి మాయ చేస్తామా? ఒకసారి మీరు ఆలోచించండి. నీ నీ దరిద్రం కూడా రావడానికి కారణం మీరు తర్వాత చదవండి. ప్రసంగి గ్రంథంలో ఐదో అధ్యాయం మొదటి నుండి ఏడు వాక్యాలు మీరు ఇంటికెళ్ళి చదవండి. అసలు నీ దరిద్రానికి కారణం నువ్వు మొక్కుబడులు మర్చిపోవడం. నీ లేమికి కారణం కూడా నీ మొక్కుబడులు మర్చిపోవడం. హల్లెలూయా చెప్పగలరా? రెండు చేతులు చెప్పండి. ప్రభు నన్ను కానీ బ్రతికిస్తే యాభై రెండు ఆదివారాలు ఏనాడు నేను రాకుండా ఉండను యేసయ్య అన్నావు, బ్రతికావు. మొక్కుబడి చెల్లించావా? వస్తున్నావా యాభై రెండు ఆదివారాలు? ఇష్టమైతే వస్తావు, కష్టమైతే మాంతావు. చూడండి, నీ దేవుడి కంటే నీకు ముఖ్యమైన ఫ్రెండ్ ఎవరు ఈ లోకంలో? నీ దేవుడి కంటే నీకు ముఖ్యమైన బంధువు ఎవడు? అర్థమవుతుందా? నీ ప్రాణదాత ఆయన అయినప్పుడు ఇంకా ఆయన కంటే ఎవరున్నారు? ఒక ముఖ్యమైన పని ఉందంటే దానికంటే ముఖ్యమైన వాడు నీ దేవుడైన ప్రభువే. ఆయన దగ్గరికే వెళ్ళాలి నువ్వు. ఆయన పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ పని చూసుకో. దేవునికి స్తోత్రం చెప్పాలి. నీకు జీతం వస్తే ఆయన ఆయనకి ఇచ్చిన తర్వాత మిగతాది నువ్వు వాడుకో. ఎందుకంటే ఆ మొదటి ప్రాధాన్యత. ఇప్పుడు మన మన మనం హైందవ కుటుంబాల్లో ఉన్నప్పుడు కూడా అది నేర్పించారు కదా. నిండుగుండ నీళ్ళు తీయాలా? చెప్పరంటమ్మా. ఫస్ట్ అన్నం తీయాలా? ఫస్ట్ మనం ఎక్కడ దాకా ఎందుకు హోటల్లోకి వెళ్ళినప్పుడు మీరు చూడ ఫస్ట్ ఇడ్లీ తీసి అక్కడ పెడతారు కదా. స్తోత్రం చెప్పండి.
అన్నం వండగానే తీస్తారు కదా, ఫస్ట్ ఫస్ట్ దేవుడికి ఇస్తాడు కదా, దేవుడి దగ్గర పెడతారు కదా. నేర్చుకోలేదా మీరు? అంటే దాని అర్థం ఒక హైందవ సహోదరుడు కూడా మొదటి స్థానం దేవుడికి ఇస్తున్నాడే. మరి క్రైస్తవులమైనటువంటి మనం బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది, మొదటి రోజు దేవునికి ఇచ్చావా? స్తోత్రం చెప్పాలి. నేను ఎప్పుడు చెబుతున్నాను గమనించండి, మొదటి వారములో మొదటి మొదటి ఆదివారం, మొదటి రోజు ప్రభుకి ఉండే ఆదివారం, ఆదివారం మొదటి రోజు కదా, ఓకే. నెలలో మొదటి మొదటి తారీఖున ప్రభుని ఆరాధించడానికి అరుణోదయ స్తుతి ఆరాధనకు రండి, స్తోత్రం చెప్పాలి. మీరు గమన మీరు లేవగానే, మీరు పొద్దున్నే లేవగానే ఆ మొదటి గంట ప్రభువుకు కేటాయించండి. హల్లెలూయా. ప్రార్థన చేసుకోవడానికి, బైబిల్ చదవడానికి కనీసం గంట కాకపోయినా ఒక అరగంట నీ సెలవయ్యా నీ పనికి. అంత బిజీ అయితే లేచిన వెంటనే ఆ మొదటి సమయాన్ని ప్రభుకిచ్చి ఇచ్చేయండి. ఆ మొదటి స్థానం దేవునికి ఇవ్వండి. హల్లెలూయా. ఆమె స్థితి మారడానికి కారణం అదే. హల్లెలూయా. ఓకే, ఆమె మొక్కుకుంది దేవునికి. చివరిగా చెప్పాలంటే దేవునికి కృతజ్ఞత కలిగి త్యాగం చేసిందట. ఆమె తన బిడ్డను తీసుకుని వచ్చి ఆ ప్రభు కర్పించేసింది, ప్రతిష్ఠించిందట. స్తోత్రం చెప్పగలరా? మాట తప్పలేదు. ఆమె రెండో అధ్యాయం ఆమె పాడిన పాటలు మీరు వినండి. రెండో అధ్యాయం అంతా రెండో అధ్యాయం అంతా ఆమె రాసుకున్న కీర్తన, పాట, లేదంటే ఆమె కృతజ్ఞత అర్పణ, దేవుని గొప్పతనాన్ని మాట్లాడింది ఆమె. ఒక స్త్రీ అంత అద్భుతమైనటువంటి మాటలు మాట్లాడిన పరిశుద్ధ గ్రంథం అద్భుతమైనటువంటి మాటలు ఆ అన్న రాసింది, అద్భుతమైన విషయాలు. ప్రియులారా మీరు గమనించండి. ఇప్పుడు నేను నాలుగు విషయాలు చెప్పాను. ఆమె దీవించబడ్డానికి మొదటి కారణం దేవుణ్ణి, సన్నిధిని ఆశ్రయించి అలవాటు చేసుకుంది. రెండు, ఆమె హృదయంలో ఏమీ దాచుకోకుండా ప్రభు దగ్గర కుమ్మరించి ప్రార్థన చేసింది. మూడు, ఆమె మ్రొక్కుబడి చేసుకుంది. నాలుగు, కృతజ్ఞత కలిగి బ్రతికింది. స్తోత్రం చెప్పాలి. ఇది నీ జీవితంలో నెరవేరేలా అనుసరించదువుగాక. ఈ వాక్యం మీ గుండెల్లో ఫలింప చేయునుగాక.